పేరమ్మా?
కుప్రావుల సూర్యలక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామం అండి.
సమస్య ఏంటమ్మా?
మాది పొలం వేరే వాళ్ళు ఆక్రమించి దొంగ డాక్యుమెంట్లు చూపించి మా మీద పొలం కాడికి వెళ్తే గొడవలాడి కర్రలు తీసుకుని వెంబడపడుతున్నారు.
అంటే అసలు పట్టా పాస్బుక్లు కానీ ఇవన్నీ మీ పేరు మీద ఉన్నాయా?
అన్నీ వచ్చినాయి సార్, అన్నీ వచ్చినాయి. నాకు అమ్మిన అతనికి వచ్చినాయి, నాకు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ వాళ్ళు ఈ ఊళ్ళో దొంగ డాక్యుమెంట్లు పుట్టించి చేశారు. అక్కడి నుంచి కూడా నేను సమాచార చట్టం కింద నేను డాక్యుమెంట్ల నెంబర్లు కూడా అడిగితే అక్కడ రిజిస్ట్రార్ గారు కూడా నాకు ఇచ్చాడు అది దొంగ డాక్యుమెంట్లు అని. అవైనా పోలీసు వాళ్ళు కట్టట్లా, చందర్లపాడు పోలీసుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు కేసు పెట్టా, వాళ్ళు లోకల్ అని చెప్పి కేసు కట్టట్లేదు సార్. నేమన్నా అన్ని ఇచ్చాను సార్, స్పందన అన్ని ఇచ్చాను.
మరి ఇంతకుముందు ఏమన్నా అర్జీలు లాంటివి ఏమన్నా ఇవ్వటం?
ఎన్ని ఇచ్చినా సరే వాడు కట్టట్లేదు సార్. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి కొంటావా, నీకేం హక్కు ఉందని చెప్పేసి ఎమ్మడిపడి కర్రలు తీసుకొని కొడుతున్నారు. వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. వీడియోలు కూడా నేను ఎస్ఐ గారికి చూపించా, కానీ వాళ్ళకే ఇస్తున్నాడు కానీ మాకు ఇవ్వట్లా.
మొత్తం ఇది ఎంతమ్మా స్థలం? ఎంత
ఎకరం 2 సెంట్లు సార్ మాది.
అంత మొత్తం ఇప్పుడు మీ పేరు మీద ఉందా?
మా పేరు మీదే ఉంది సార్. మొత్తం పట్టా పాస్బుక్ కూడా వచ్చింది. ఆ 1B అడంగులు అన్నీ నా పేరే వస్తున్నాయి.
అంటే మీరు అక్కడ ఆ ఊరు మీరు కొన్న పొలం అది మీరు లోకల్ కదా, మీరు అక్కడ ఉండరా?
లే అక్కడ ఉన్నాం సార్. మేము దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామంలో ఉంటాం. ఈ పొలం అమ్మిన వ్యక్తి మాకు తెలిసిన వ్యక్తి అని కొనుక్కున్నాం. అది
అయినా కానీ పట్టా పాస్బుక్లు అన్నీ మీ పేరు మీద ఉన్నప్పటికీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు.
మా పేరు మీద ఇబ్బందులు పెడుతున్నారు. వెళ్తే కర్ర తీసి కొడుతున్నారు, నువ్వు ఇక్కడికి రావటానికి లేదు అని పోలీసులో కూడా పోలీస్ స్టేషన్లో ఏమంటున్నారు, 2 లక్షలు ఇస్తారు వెళ్ళిపోండి, ఇక్కడికి వచ్చామంటే నరుకుతామని పోలీసు స్టేషన్లోనే అక్కడ ప్రసాద్ అనే కానిస్టేబుల్ ఉన్నాడు, వాళ్ళు చుట్టాలంట. అతను ఏమేం చేస్తున్నాడు, లోకల్గా అతను మ్యాపింగ్ చేస్తున్నాడు పోలీస్ స్టేషన్లో.
అదేలే.
దానివల్ల మాకు ఎక్కడెక్కడ ఎక్కడ రక్షణ కలగట్లా,
అయితే పోలీసులు కూడా కేసు ఏం ఫైల్ చేయట్లేదు.
ఫైల్ చేయట్లేదు. వాళ్ళకే మద్దతు ఇస్తున్నారు కానిస్టేబుల్ వాళ్ళు చుట్టాలని చెప్పి. అక్కడంతా చేసేది ఉన్న నరసింహరావు అనే వ్యక్తి చేస్తున్నాడు.
అదే. అయితే మీరు ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారమ్మా?
మా పొలం మాకు కావాలండి. మాకు ఆ పొలం కాడికి వెళ్ళే రక్షణ మాకు పోలీసు వాళ్ళు కల్పించాలి. అది
అయితే pawan kalyan గారు అయితే న్యాయం చేశారన్నమ్మ ఇంతవరకు మీరు
అనుకునే వచ్చాను సార్, ఆశపడే వచ్చాను. మరి ఏం చేస్తారో అది.
తప్పకుండా కళ్యాణ్ గారు నమ్మారు అమ్మ, అవుతుంది.
ఓకే thank you.
సరే, మీ పేరమ్మా?
ఎండా విఘ్నేశ్వరి, పోలవరం దగ్గర బుట్టాయిగూడెం మండలము.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? సమస్య ఏంటమ్మా మీకు?
భూమి పొలం సమస్య.
అదే ఏమైందమ్మా?
పొలం చేయనివ్వట్లేదు అయ్యా. మాదే పొలం, పాస్ పుస్తకాలు ఉన్నాయి మాకు. 51లో కొన్నారంట. అది ఎవరో గెరాగట్టి అని 4 ఎన్నో తరాలు అయింది మాకు. మా తాతగారి కాడి నుంచి మాకు వచ్చింది. మా మామగారు చేశారు, తర్వాత మాకు వచ్చింది.
ఎవరమ్మా, ఎవరు చేయనివ్వట్లేదు మీ పొలాల్లో మిమ్మల్ని?
గిరిజనులు వాళ్ళని అదేగా అంటారు, గిరిజనులు.
అదే ఏమంటున్నారు?
అసలు చేలో దిగనివ్వట్లేదు. మాదే, మా ఊరు పక్కన ఉంది మాదే అంటారు. మరి మాకు ఆ భూమి తప్పితే ఏమీ లేదు అసలు. ఇంకా ఆ భూమి కోసం మా ఆయన తిరిగి తిరిగి డబ్బులు ఖర్చు పెట్టి ఎస్ఐ వాళ్ళు వచ్చినప్పుడేమో మెదలకుండా ఉంటున్నారు, పారిపోతున్నారు. మళ్ళీ మేము చేసుకుంటా వెళ్తుంటే మళ్ళా వచ్చి కూర్చుంటున్నారు, చేలో కూర్చుంటున్నారు మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా. తిరిగి తిరిగి 5 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాము, ఏ పని అవుతులేదు. ఎంఆర్ఓ ఈఆర్ఓలు వచ్చారు, చూశారు, కానీ గట్టిగా చర్య తీసుకుంటలేదు వాళ్ళ మీద.
అవును, ఇప్పుడు ఎంతకు వీళ్ళు మిమ్మల్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారమ్మా?
5 సంవత్సరాల నుంచి, 5 ఏళ్ళ నుంచి చేయనివ్వట్లా. మాకేమో ఆ పొలం తప్పితే ఇంకేది లేదు, మేము రైతులు, మాకు ఇంకేమీ లేదు. ఆడపిల్లలు ఇద్దరు, నాకు మగపిల్లలు లేరు, తిరిగేవాళ్ళు లేక నేను తిరుగుతున్నాను. నాకు ఆరోగ్యం బాగుంటలేదు. నా భర్త కూడా చనిపోయాడు పొలం గురించి తిరిగి తిరిగి. పిల్లలకేమో పెద్దమ్మాయికేమో అందులోనే పసుపు కింద ఇచ్చాం పొలం, చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి. వాళ్ళేమో పెద్దలుడు ఈ పొలాలు ఇచ్చారు, పంట రావట్లేదు ఏమి రావట్లేదు అని గొడవ పెట్టుకొని అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు.
అంటే ఇది పొలాలు వారి చేతికి వెళ్ళట్లేదు, వాళ్ళు ఆక్రమించారు.
అంటే కవుళ్ళు ఇవ్వాలి కదా, అవి డబ్బు ఏం రావట్లేదు అని ఏదో ఒకటి వంక పెట్టుకొని గొడవ పెట్టుకొని తల్లి పిల్లోడిని వదిలేసేసి వెళ్ళిపోయాడు.
అదేలే,
ఆ పిల్ల బాధ్యత నేనే చూడాలి.
వారి బాధ్యత కూడా మీరే చూసుకుంటున్నారా?
మళ్ళీ చిన్న అమ్మాయికి కూడా అందులోనే ఇచ్చాం పొలం. ఆ పాపకేమో కరోనాలో లెన్స్ పాడైపోయింది, కరోనా వచ్చి తగ్గింది, మళ్ళీ లోపల మరి క్రిములు తిన్నాయేమో 2 లెన్స్ పాడైపోతే హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ చేస్తే బోల్డ్ డబ్బులు 50 లక్షల దాకా అయిపోతే అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి చుట్టాల దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని కొద్దిగా 2 ఏళ్ళు ఆ పాపకి ఇప్పుడు 2 ఏళ్ళు 3 వస్తున్నాయి. ఏదో కొంచెం నిలబడి కొద్దిగా నడవగలుగుతుంది, కానీ ఆ పాపకి చదువుకుంటానికి కూడా రూపాయి లేదు. అప్పులన్నీ అలాగే ఉన్నాయి. ఆ సమస్యలతో మేము చాలా బాధపడుతున్నాము. మా పొలం మాకు ఇప్పిస్తే చాలు అని మేము అవన్నీ తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చే న్యాయం చేస్తారని
అంటే pawan kalyan గారిని కలిస్తే కనుక మీకు న్యాయం జరుగుతుందని నమ్మి ఇంత దూరం వచ్చారు.
ఇంత దూరం వచ్చాము. ఎక్కడో పోలారం దగ్గర మాది. అక్కడ నుంచి పొద్దున ఎప్పుడు 5ంటికి వచ్చాము, ఇప్పటికి వచ్చాము.
ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారమ్మా?
నా పొలం మాకు ఇప్పిస్తే చాలయ్యా, ఇంకా అదొకటే కోరుకుంటున్నాం. మా పొలం అన్ని ఆధారాలు ఉంటాయి, పాస్ పుస్తకాలు, ఏంటంటారు డాక్యుమెంట్స్, పట్టా అన్నీ ఉన్నాయి, మా పేరు మీదే ఉన్నాయి.
డాక్యుమెంట్స్, పట్టా పుస్తకాలు అన్నీ మీ పేరు మీద, మీకు సంబంధించిన వారి పేరు.
మా తాతల కాడ నుంచి మాకే ఉన్నాయి. వాళ్ళు ఉట్టిగా దౌర్జన్యంగా మా పొలం ఆపుతున్నారు, దౌర్జన్యంగా ఆపుతున్నారు అయ్యా పొలాలు.
అదే
అంటే వెనకాల కూడా అండలేదు, గట్టిగా డబ్బు ఖర్చు పెడతా ఇప్పుడు దాకా పెట్టి పెట్టి అప్పుడో 50 అప్పుడో లక్ష 5 ఏళ్ళ నుంచి పెడతానే ఉండము, ఏం పని అవుతులేదు,
డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి కానీ పని అయితే అసలు ఏం అవ్వట్లేదు.
పని అవుతులేదు, అసలు అవుతులేదు. వాళ్ళని కొంచెం ఎస్ఐ వాళ్ళు గట్టిగా నిలబడితే అవుతాయి. వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు, వాళ్ళేమో వాళ్ళకి అసలు లెక్కే చేయట్లేదు అసలు. మేమేం వెళ్తున్నాము, చేసుకుందాం, మరి అదే కదా బతుకు తెరువు మాకు.
అదే
వెళ్తున్నాము, ఏదైనా వేసుకుందాం, పంట వేసుకుందాం వెళ్తుంటే అది చేస్తాకి లేదు, చేలో కూర్చుంటున్నారు. వాళ్ళని ఏం అంటాకి లేదు, మరి ఏం చేయటానికి లేకుండా అయిపోతుంది. మాకు గట్టి పట్టు డబ్బు వెనకాల ఏమి ఇబ్బంది పడుతున్నాం మేము కూడా. వాళ్ళు అలాగా ఇది చేస్తున్నారు ఆడవాళ్ళమని మా బాబాయ్ వాళ్ళకి మా బాబాయ్ పిల్లలు మా ఆరుగురు ఆపారు, 6 కుటుంబాలు ఆపారు.
మొత్తం ఎంతమ్మా పొలం ఎంత అది?
మొత్తం అందరిది కలిపి 18 ఎకరాలు పొలం, 18 ఎకరాలు ఆపారు. అయ్యా మాకు చాలా బాధపడుతున్నాం అయ్యా, పిల్లలతో అసలు రూపాయి లేక అప్పులు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మరి ఇక్కడ వచ్చాం, న్యాయం చేస్తారని pawan kalyan గారు మరి ఇంక తీసుకుంటారని కూర్చున్నాను ఇంకా.
మీకు న్యాయం జరుగుతుంది.
సరే.
సరే, మీ పేరండి?
పాపారావు,
ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరు చేసి.
మీ సమస్య ఏంటండి?
అది మాకు గల పొలం 50 ఎకరాల పొలాన్ని ఉన్న రైతులు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసి దాని మీద ఆక్రమించుకుని లోకల్ రెవెన్యూ అధికారుల సహాయంతో వాళ్ళు రీసర్వేలో ఎంటర్ అయ్యారు సార్. మాకు 10-1 అడంగులు ఇమ్మన్నా కూడా అధికారులు మమ్మల్ని పక్కన పెట్టేసి వాళ్ళ పేర్లు ఎక్కించేశారు. ఇప్పుడు ఆ పేర్లను తొలగించి నాకు నా పేర్లు ఎక్కించమని దీంట్లో ఎంక్వైరీ రిపోర్టు 10-1 అడంగులు కూడా ఇప్పించమని చెప్పి నేను అర్జీ పెట్టుకుంటాను.
అంటే రికార్డ్స్ ప్రకారం ఇంతకుముందు ఎవరి పేరు మీద ఉంది ఈ భూమి?
అది మా తాతగారు ఆర్ఎస్ఆర్లో మా తాతగారు ఉన్నారు. తర్వాత ఒక 3 జనరేషన్స్ అండర్వెయిటెడ్గా ఉన్న ప్రాపర్టీని నాకు ఒక 1920లో 2020లో నేను రిజిస్ట్రేషన్ ద్వారా నాకు సంభవించే వారసత్వంగా లభించింది ఆ ఆస్తి 50 ఎకరాల పొలం. దానికి రిజిస్ట్రేషన్ మంగళగిరిలో చేసిన కన్వీనియన్స్ డీడ్ అదే సార్. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఐజీఆర్ఎస్లో వాళ్ళ మీద దొంగ రిజిస్ట్రేషన్ జరిగిందని కేసు పెట్టాను. అది కనుక ఇమీడియట్గా రిపోర్ట్ వస్తే పోలీసు సహాయంతో దాన్ని క్రిమినల్ అఫెన్స్ కింద చూసి వాళ్ళని బయటికి పంపడం జరుగుతుంది.
అంటే దీని వెనక గత ప్రభుత్వం నుంచి ఏమన్నా జరిగిందని మీరు అనుకుంటున్నారా?
ఇంకా ప్రభుత్వం ఏం జరగలేదండి. ఆ ఉన్నతాధికారులే, రెవెన్యూ స్టాఫ్లు అందరూ కలిసి, సర్వే వాళ్ళు కలిసి దాన్ని ఆ రకంగా వాడుకుని మా పొలాన్ని మొత్తాన్ని కూడా కబ్జా చేశారు. ఆయన అప్పుడు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఆర్డర్స్ చేసినా కూడా తహసీల్దార్లు పట్టించుకోలేదు.
అంటే మరి ప్రస్తుత ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి సాయం కోరుకుంటున్నారు?
ప్రభుత్వానికి ఆల్రెడీ సీఎం గారి దగ్గరికి వెళ్ళాను, లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళాను, ఇప్పుడు ఈయన మన సార్ pawan kalyan గారి దగ్గరికి వచ్చాను. ఈ ప్రభుత్వం చేయాల్సిందే, తప్పదు. వాళ్ళ పేర్లు తీసేసి నాకు లేదు ఇమీడియట్గా 10-1 అడంగులు ఎక్కడ పోయిందో కనిపెట్టాలి కదా సార్. డాక్యుమెంట్ ఇస్తే దాంట్లో మా పేరు ఉంది, మా పూర్వీకురాల పేరు నారాయణ రామాయమ్మ అని పేరు ఉంది.
మీ పేరు మీద ఉన్న భూములు ఇప్పుడు మీకే చెందాలంటారు.
అంతే సార్. నాకు రిజిస్ట్రేషన్ అయింది ఆ భూమి ఆల్రెడీ, నేనే వారసుని కాబట్టి 50 ఎకరాలు నా పేరు రీసర్వేలో ఎంటర్ చేయాలి.